మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
ఇప్పుడు మనకున్న ఈ మోడర్న్ లైఫ్ స్టైల్లో మలబద్ధకం కండిషన్, కాన్స్టిపేషను, పైల్స్, ఫిషర్స్ ఇవన్నీ కూడా చాలా విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి. దీన్ని మనం నివారించాలి అని అనుకుంటే ఇప్పుడు మన డైట్లో మనం మార్పులు చేసుకోవడం చాలా చాలా అవసరం. మనం చూసామంటే ఇప్పుడు మనం ఒక 20 ఇయర్స్ బ్యాక్ మనకు ఉండేటటువంటి అంటే పెరియనల్ ప్రాబ్లమ్స్ ఇప్పుడు చూసామంటే ఆల్మోస్ట్ మోర్ దెన్ 15 to 30% బాగా పెరిగాయి. ఇవన్నీ కూడా ముఖ్యంగా మనం తీసుకున్న ఆహార పదార్థాలు బాగలేకపోవటం వల్లనే. అంటే ఏంటంటే మనకు ఒక బ్యాలెన్స్ డైట్ ఉండట్లేదు. ఈ బ్యాలెన్స్ డైట్ లేకపోవటం వల్ల, ఫైబర్ కంటెంట్ లేకపోవటం వల్ల మనకు విపరీతంగా కాన్స్టిపేషన్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. సో ఈ కాన్స్టిపేషన్ రాకుండా మనం ఏదేం జాగ్రత్తలు తీసుకోవాలి? ముఖ్యంగా మనం ఏంటంటే మన ఆహారంలో ఉన్నటువంటి ఈ ఫైబర్ అనేది ఎక్కడి నుంచి వస్తుందో, ఎటువంటి ఫైబర్ మనం తీసుకుంటున్నాము, ఆ ఫైబర్ వల్ల మన దిన బౌల్ మూమెంట్ సరిగ్గా వస్తున్నాయా లేదా చూడాలి. ఇంకోటి ఏంటంటే అదేవిధంగా ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క క్వాంటిటీ ఆఫ్ ఫైబర్ అవసరము. అంటే ఫైబర్ అనేది రకరకాలుగా అంటే పద్ధతులు మనకు వస్తూ ఉంటుంది. అది ఒక అంటే మనం ఫుడ్లో ఉన్నటువంటి కూరగాయల్లో నుంచి కానీ, లేకపోతే ఫ్రూట్స్లో దగ్గర నుంచి కానీ, లేకపోతే ఆర్టిఫిషియల్ ఫైబర్ కానీ. సో ఈ ఫైబర్ కాంటెంట్ ఒక్క దారిలో కాకపోయినా ఏదో ఒక పద్ధతిలో మన ఇంటెస్టైన్స్లో సరిగ్గా పడడం చాలా చాలా అవసరం. ఎప్పుడైతే ఈ వాటర్ ఫైబర్ సరిగ్గా లేదో ఆటోమేటిక్గా కాన్స్టిపేషన్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఇంకోటి ఏంటి, యాక్టివిటీ, ఫిజికల్ యాక్టివిటీ. మన వయసు పెరిగే కొద్దీ ఆటోమేటిక్గా ఇంటెస్టైనల్ మొటిలిటీ తగ్గి స్లో అయిపోతూ ఉంటుంది. ఇంకొక ముఖ్యంగా కొన్ని కొన్ని health ఇష్యూస్ వల్ల, అంటే ఏంటంటే కార్డియాక్ ఇష్యూస్ వల్ల, లేక డయాబెటీస్ వల్ల, న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ వల్ల ఆటోమేటిక్గా బౌల్ మూమెంట్స్ తగ్గిపోతూ ఉంటుంది. కాబట్టి ఈ బౌల్ని యాక్టివ్గా పెట్టుకోవటం కోసం ఏదో ఒక రకమైన ఫిజికల్ యాక్టివిటీ చాలా చాలా అవసరం. ఒక విధంగా చెప్పాలంటే వాటర్, ఫైబర్, ఫిజికల్ యాక్టివిటీ ఇవన్నీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తూ ఉంటాయి. ఇంకోటి ఏంటంటే మనం తీసుకున్న ఆహారంలో కొన్ని కొన్ని అంటే ఎప్పుడైనా కానీ ఎక్కువ ఫ్యాటీ ఫుడ్స్ తీసుకున్నా, చీసీ ఫుడ్స్ తీసుకున్నా మన ఇంటెస్టైనల్ మొటిలిటీ కొంచెం క్రిములు ఎక్కువగా ఉండటం వల్ల కొంచెం స్లో అయిపోతూ ఉంటుంది. దానివల్ల ఏంటంటే మనకు మోషన్ చాలా స్టిక్కీ స్టూల్స్ రావటము, మోషన్ అసలు రాకపోవటం, క్రిములు ఎక్కువగా పెరిగిపోయి ఎక్కువగా గ్యాసెస్ ఫామ్ అవటం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి దీన్ని మనం నివారించాలి అనుకుంటే ఫైబర్ ఎక్కువగా తీసుకోవాలి, ఫిజికల్ యాక్టివిటీ సరిగ్గా ఉండాలి. ఇవన్నీ మిక్సప్ అయినప్పుడు ఆటోమేటిక్గా ఏంటంటే మనకు health ఇష్యూస్ లైక్ హెమరాయిడ్స్ కానీ, పైల్స్ కానీ, ఫిషర్స్ రాకుండా మళ్ళీ మనం కాపాడుకోవచ్చు. చాలాసార్లు ఏమవుతుందంటే ఈ అన్హెల్తీ ఫుడ్ స్టైల్ వల్ల ఇన్ఫ్లమేటరీ బౌల్ డిసీజ్ కూడా ఎక్కువ పెరిగిపోతున్నాయి. ఎందుకంటే ఒకలాంటి ఫుడ్ అలర్జీ వల్ల కానీ, మనం ఎక్కువ వెస్టర్నైజ్డ్ ఫుడ్ స్టైల్కి మనం అలవాటు పడటం వల్ల కానీ, ఇప్పుడు ట్రెడిషనల్ ఫుడ్లో ఉన్నటువంటి హెల్తీ క్యారెక్టరిస్టిక్స్ అన్నీ రీప్లేస్ అయిపోతున్నాయి. అంటే మన బాడీ మిలియన్స్ ఆఫ్ ఇయర్స్ నుంచి ఒక రకమైన ఫుడ్కి అలవాటు పడి ఉంటాం. ఇప్పుడు కొత్త ఫుడ్ మనం ఇంట్రడ్యూస్ చేసినప్పుడు మన బాడీలో క్రిములు పెరగటం వల్ల, ఇన్ఫ్లమేషన్ వల్ల ఈ మధ్య కాలంలో ఇన్ఫ్లమేటరీ బౌల్ డిసీజ్ చాలా చూస్తూ ఉన్నాం. అసలుకి ఒకప్పుడు మన కంట్రీలో క్రాన్స్ కానీ అల్సరేటివ్ అసలు చూసేవాళ్ళం కాదు, ఇప్పుడు చాలా ఫ్రీక్వెంట్గా చూస్తూ ఉన్నాం. అందుకని ఇవన్నీ కూడా మనం తగ్గించాలి అనుకుంటే మన డైటరీ ప్యాటర్న్ సరిగ్గా ఉండాలి. మనం తీసుకునే అంటే ఎక్కువగా ప్రిజర్వ్డ్ ఫుడ్స్ కానీ, స్టోర్డ్ ఫుడ్స్ కానీ, వెస్టర్నైజ్ ఫుడ్స్ కానీ కొంతవరకు అవాయిడ్ చేస్తే మన బాడీలో కొంచెం ఇన్ఫ్లమేషన్ తగ్గడానికి ఆస్కారం ఉంటుంది. సో ఎక్కువ ఫైబర్ కంటెంట్, ఎక్కువ అంటే న్యాచురల్గా దొరికే ఫ్రూట్స్ కానీ, చాలామంది ఏంటంటే ఈజీగా అయిపోవాలని చెప్పేసి ప్యాక్డ్ జ్యూసెస్ కానీ ప్యాక్డ్ ఫ్రూట్స్ కానీ తీసుకుంటూ ఉంటారు. ఫ్రెష్గా ఉన్నటువంటి, ఫ్రెష్గా మన ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న ఫ్రూట్ జ్యూసెస్ ఉన్న అటువంటి యాంటీ ఆక్సిడెంట్స్ అవన్నీ మనం ఈ జ్యూసెస్లో కానీ ప్యాక్డ్ టిన్డ్ జ్యూసెస్లో ఉండవు. కాబట్టి వీలైనంత వరకు న్యాచురల్గా మనం తయారు చేసుకున్న అంటే ఫ్రూట్ జ్యూసెస్ కానీ ఇంట్లో తయారు తీసుకుంటే మనకు చాలా మంచిది, మన health కూడా చాలా యాక్టివ్గా ఉంటుంది. ఇలా చిన్న చిన్న జాగ్రత్తలు అంటే డే టు డే లైఫ్లో మనం చూసుకొని అనవసరంగా అటువంటి అంటే ఈ మలబద్ధకం కానీ లేకపోతే కాన్స్టిపేషన్ దానివల్ల వచ్చేటటువంటి అన్నెసరీ health ఇష్యూస్ నుంచి మనల్ని మనం కాపాడుకోవటానికి ఈ సింపుల్ ట్రిక్స్తో మనం హ్యాపీగా కంఫర్టబుల్గా కోలన్ని తర్వాత కాన్స్టిపేషన్ సైడ్ మనం పడకుండా మనల్ని మనం కాపాడుకోవటానికి ఆస్కారం ఉంటుంది.